హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో వచ్చేసి మొన్న శుక్రవారం తీసిన వీడియో అనమాట. అయితే అమ్మాల ఊర్లో పండగ అండి, గౌరమ్మ సంబరానికి అయితే వెళ్ళాము రోలుగుంట. అయితే వీడియో కొంచెం లెంత్ ఎక్కువగానే ఉంటుంది, చూస్తే మీకు కూడా నచ్చుతుందేమో అనేసి వీడియో కొంచెం లెంత్లా ఉన్నా సరే పెట్టేశాను అనమాట. అయితే ఇంకా శుక్రవారం మధ్యాహ్నం మేము బయలుదేరి వెళ్ళామండి. అమ్మని తీసుకుని వెళ్ళిపోయాను. ఇంటి ఇంటి దగ్గర ఎవరు ఉంటారు కదా, అమ్మని వదిలేసి వెళ్తే మళ్ళీ ఎవరు చూసే వాళ్ళు ఉంటారు కదా, అమ్మని తీసుకెళ్ళిపోయాను అనమాట. తమ్ముడు మా వారు అయితే సాయంత్రం చేసి వస్తామని చెప్పారు. ఇంకా రోలుగుంట అయితే వచ్చేసామండి. ఇక్కడ చూస్తున్నారు కదా ఆర్చ్. గౌరమ్మ సంబరం అయిపోయిన తర్వాత శనివారం ఉదయం మళ్ళీ గౌరమ్మని కోనేట్లో అనపడానికి ఆ తవనే తీసుకెళ్తారు. ఇంకా అమ్మనైతే ఇంక తీసుకొచ్చేసానండి. అమ్మాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఇలా వచ్చేసరికి ఇంతకుముందు అయితే నాన్న ఉండేవాడండి. నాన్న లేని లోటు లోటులాగా ఉండిపోయింది మాకు. ఇంకా ఏదైనా సరే అమ్మ నాన్న ఉన్నంత వరకే, అలా వాళ్ళు లేకపోతే అంతా ఇంత కాదంట లోటు అయితేనే. వెళ్ళేసరికి నాన్న బాగా గుర్తుకొచ్చాడు. అయితే అమ్మాలు ఇల్లు అయితే కొండవారనే ఉంటుందండి. రోలుగుంట అంటేనే పెద్ద కొండ అనమాట. ఆ వారనే ఉంటుంది, కొండవారనే. ఒకప్పుడైతే ఈ కొండెక్కి గొబ్బు పూలు కోసుకొని వచ్చేవారు అండి. గొబ్బు పూలు కోసుకొచ్చి అవి మాల కట్టి తలలో పెట్టుకునేవారు అనమాట. అంత బాగుండే ఒక ఒకప్పటి రోజులు అయితే చాలా బాగుండేయండి ఇక్కడ. ఇంకా చెల్లి మాకంటే ముందే వచ్చిందండి, అంటే ముందు రోజే వచ్చింది. ముందు రోజు వచ్చి ఇవన్నీ కొంచెం శుభ్రం చేసి మేము వెళ్ళేసరికి వంట అయితే చేసింది అనమాట. ముందు మధ్యాహ్నానికి వంట చేసింది. చేసి ఇంక నాన్న ఎప్పుడు కూడా చప్పడి గారెలు అడిగేవాడండి, మినపప్పు గారెలు వేయమనేవాడు. ఇంకా అవైతే నాన్న కోసం అనేసి కొంచెం పప్పు రుబ్బేసి గారెలు అయితే వేస్తుంది అనమాట, ఫోటో దగ్గర పెడదాం కదా అనేసి. ఇంకా మామూలుగా బొబ్బరి పప్పు గారెలకి పూర్ణమేమో బూరెలకి చేస్తుంది చెల్లి అయితేనే. ఈ కత్తిపీట అయితే మా అమ్మమ్మ ఏమో మా అమ్మకు కొనిచ్చిందంటండి. అప్పటి నుంచి ఇప్పటికీ కూడా ఈ కత్తిపీట వాడుతుందనమాట.
మరీ చూపెడుతున్నా
కన్నలే కన్నలే.
అరిగిపోయి శుభ్రం, కానీ బాగా తీస్తుంది. శుభ్రం అరగొట్టి అరగొట్టి
బాగుంది.
వేసిన తర్వాత తెలుసులేదా, వేసిన తర్వాత తెలుసులేదా కూరది?
ఇప్పుడు దాకా ఏంటేంటి? ఇప్పటికైతే మూడు నాలుగు రోజులు బట్టి.
నాలుగు రోజులు పెట్టేస్తుందా? ఏంటి
ఏంటి అనుకుని చూడు ఇంటికెళ్ళి.
ఏంటి వెళ్ళాలా?
ఆ, అమ్మ
ఇందమ్మ తర్వాత వచ్చి కోస్తాను. కూర తెగ చేస్తుందంట అక్కడ.
ఆ, అమ్మో వచ్చిన రేటి ఇంకా రాలేదని నేను.
ఏంటి వచ్చారు వచ్చారు.
గైరమది మా గైరమ్మ.
గైరమ్మ బూర్లేస్తుంది, గైరమ్మ బూర్లేస్తుంది.
ఆ? ఆహా. అమ్మ ఇది ఇక ఈ పొట్టు ఉంది కదా మనకి, అందుకే ఖాళీ చేసేమన్నాను.
సరే కానీ ఏంటి వంటలేటి
ఏమన్నాయి?
మరి ఏంటి వండుకుంటున్నారా?
వాళ్ళు.
అక్క చాకపట్టు ఉంటాయా?
కప్పు ఐస్ క్రీమ్ ఉంటుందేమో. కప్పు పిన్ని, కప్పు ఐస్ క్రీమ్ ఉందా? కప్
ఆ?
తిని.
చూస్తున్నా ఎంతెంత అప్పడాలు వేసిందో. సాంబారు, అన్నం.
పొట్టి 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 మన్విత ఇంక ఇటు.
ఇంకా భోజనం అయిపోయాక ఇంకా అక్కలు కూడా వచ్చారు కదా, భోజనం అయిపోయిన తర్వాత పాపతో కాసేపు ఆడుకొని ఇంకా పన్నీర్ కూర, బిర్యానీ, చికెను ఇవన్నీ తాలింపు వేస్తానండి. మరోవైపు అయితే బొబ్బరిపప్పు రుబ్బేసి ఉంచింది చెల్లి. ఇంకా అది కూడా ఇంకా బయట స్టవ్ పెట్టేసి గారెలు అయితే వేస్తుంది అనమాట. నాన్న వైపు నుంచి కుటుంబాలు చాలా ఎక్కువ ఉన్నాయండి. వాళ్ళందరూ కూడా ఇలా సంబరం రోజే కలుసుకుంటాం అందరం కూడా. వాళ్ళందరూ వచ్చారు. వచ్చిన తర్వాత అయితే ఇంకా వాళ్ళతో కాసేపు సరదాగా కబుర్లు అనమాట.
చూడు మనిషి ఎంత తిన్నంత ఎట్టు.
ఏది వెళ్ళిపోయింది?
తీసుకోండి తీసుకోండి తీసుకోండి, రండి రండి. ఇంకా మనిషి ఎంత ప్లేట్ ఎంత ఎట్టు.
దా దా దా,
కావాలా ఏమైనా చెప్పాలి ఇంకానే?
ఇంకేం వద్దులే, తినే మొత్తం తీసు.
తీ బాతి బాతి. అదే అది. Hi friends.
ఇంకా ఇంట్లో పనులన్నీ అయిపోయిన తర్వాత ఇంక రెడీ అయ్యి ఇంకా అమ్మవారికి అయితే పసుపు కుంకుమ పెట్టడానికి అనేసి వెళ్తున్నామండి. అయితే చాలా వరకు ఉదయం పూట ఇచ్చేస్తారు, సాయంత్రం వరకు ఇస్తారనమాట. ఇంకా మాకు ఎలాగో ఇంకా మేము రావడం లేట్ అవుతుంది కదా, మేము వచ్చే వరకు చెల్లి కూడా వెళ్దాం గుడికి. ఇంకా మేము వచ్చిన తర్వాత ఇంకా ఇంట్లో పనులన్నీ చేసుకొని అప్పుడు గుడికి అయితే బయలుదేరి వెళ్తాం. ఇంకా తోటకోడలు అలా కూడా వచ్చారు కదా, ఇంకా తోటకోడలు మా ఇంది మా చిట్టి తల్లి అయితే చక్కగా పట్టుబట్టలు వేసుకొని చుట్టూ పువ్వులు పెట్టించుకుంటుంది. ఇంకా అందరం కలిసి గుడికి అయితే బయలుదేరాము.
చూస్తున్నారు కదా, ఇంకా అమ్మాలు రావడానికి అవ్వదు కదా, ఇంకా అమ్మాలు ఇంటి దగ్గర ఉన్నారు. ఇంకా మేము అందరం కలిసి గుడికి అయితే వెళ్ళాం. ఇంకా అరిసెలు ఒత్తుకునే సట్రాలు అయితే లేవండి నా దగ్గర. ఎప్పుడైనా ఏదైనా అవసరం అనుకున్నప్పుడు ఇలా గైరమ్మ సంబరంలోనే తీసుకుంటాను అనమాట నేనైతే. అక్కడైతే అరిసెలు ఒత్తుకునే సట్రాలు తీసుకున్నాను. అలాగే అమ్మ మందార మొక్క తీసుకోమందని ఇక్కడ ఒక మందార మొక్క తీసుకున్నాను. ఇంకా పిన్నాల ఇంటికైతే వెళ్ళామండి ఊర్లోకి. ఇంకా అక్కడికే అమ్మవారిని ఊరేగించుకుంటూ తీసుకొచ్చారనమాట. ఇంకా రథంలో పెట్టి తీసుకొస్తారండి. ఇంకా పన్నెండు ఒంటి గంట అయ్యే వరకు ఊరేగిస్తారు. ఆ తర్వాత శనివారం ఉదయం అయితే అమ్మవారిని కోనేట్లో అనుపుతారనమాట. ఇంక మేము పసుపు కుంకుమ పట్టుకెళ్ళాం కదా, ఇంక అక్కడే అమ్మవారికి అయితే పసుపు కుంకుమ పెట్టేసి దండం పెట్టుకున్నాము. ఇంకా ప్రతి సంవత్సరం కూడా చీర జాకెట్ పెట్టడం మాకు అలవాటండి. ఇంకెప్పుడు కూడా అందరం కలిసి పెడతామన్నమాట అమ్మవారికి బట్టలు అయితేనే. ఇంకా అందరూ సంబరం చూసుకొని వచ్చేసరికి ఇంకా చెల్లి తోటికోడలు కూడా భోజనం అయితే వడ్డించారండి. ఆ రోజు వంటలు అయితే బిర్యానీ, పన్నీర్ కూర, చికెను, అలాగే గారెలు, బూరెలు చేసామన్నమాట. ఇంకా అందరూ భోజనం అయితే చేస్తున్నారు. మనవరాలు కూడా చక్కగా ఆడుకుంటుంది. ఇదండి వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అమ్మాల ఊర్లో పండగ వీడియో అయితేనే. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేసారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చిందో లేదో కూడా కామెంట్ చేయండి.